అన్ని దానాల్లోకి ఏ దానం గొప్పది?
అన్నదానం.
ఎందువల్ల?
కోరికలు అంతులేనివి. ఎవరికైనా మీరు డబ్బిచ్చారనుకోండి, రూపాయి ఇస్తే 5 రూపాయలు కావాలంటారు, 25 లక్షలు ఇస్తే 100 కోట్లు కావాలంటారు, 100 కోట్లు ఇస్తే 1000 కోట్లు కావాలంటారు. ఆశకు అంతూ ఉండదు, తృప్తి ఉండదు. అదే అన్నం పెడితే కడుపు నిండాక ఇంకా చాలు అంటారు. ఇంకా చాలు అని దానం తీసుకునేవాడు తృప్తిగా అనే మాట కాబట్టి అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్ప.
వరకు ప్రేమ అంటే మా నాన్న. ఎందుకంటే నాన్న నవ్వు, నాన్న కన్నీళ్లు, నాన్న బాధ, నాన్న కోపం, చివరికి నాన్న ద్వేషానికి కూడా నా మీదున్న ప్రేమే కారణం.
ఒక మనిషికి ఇంకో మనిషికి తేడా కలర్లోనూ, కండలోను, పర్సనాలిటీలోనూ, బ్యాక్గ్రౌండ్ లోనూ ఉండదు. ఇక్కడుంటుంది.